రెండు రోజులు వాడిపోతాడు ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాళ్ళని కొంచెం గైడ్ చేయి సార్ మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్య బాయ్ ఈజ్ రన్నింగ్ ఏ గ్యాంగ్ వెరీ డేంజరస్ వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయిని ట్రాప్ చేశాడు ఎస్ సార్ షీఈన్ లవ్ విత్ ఎక్కడ ఉంటా నమస్తే సార్

ముంబైలో ఉన్న పెద్ద వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ సార్ వాళ్ళంతా మా కస్టమర్స్ నాటి స్ట్రేట్ గా మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్ట్రేట్ గా మాట్లాడతాను సార్ మీ దయవల్ల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్ గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు ముంబైలో బాగా అనేవాడిని లేకుండా చేసి సార్ సార్ ఇండియా దిక్కులేంది అయిపోయింది ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్ మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది అలాంటి మాఫియా తొక్కేస్తారు సార్ ఏం చేసింది సార్ మాఫియా మేమన్నా పబ్లిక్ని చంపేస్తున్నాం రోడ్డు మీద పడి రీప్లాన్ చేసినావా లేదే ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున బడా బడా ఆడుకుంటాం సార్ ఏం సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్ సార్ రాకలేసిందంటే ఎవడు అన్నం పెట్టాడు సార్ అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కార్ట్ పోతుంది సార్ అరగింట్లో కోటి రూపాయలు వస్తాయి నేను వచ్చింది అందుకే సార్ ముంబై షహర్ ముంబైర్వాణి ఐ బిలీవ్ ఇన్ వార్ నాట్ ఇన్ మొరాలిటీ సార్ యుద్ధం చేతగా ఉండే ధర్మం గురించి మాట్లాడతాడు సార్ సార్ ఒక కుక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే అడిగితే తంతాను అంటే ఈ మరిలా కాదా సార్ అదే ఒక గొర్ర నొదిలి అది ఎంత వరకు వెళ్తే అంతా నాదే ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్ట్ అశ్వం మీద యాగం సార్ దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం ఇప్పుడు నేను చేసేది అదే సార్ మళ్ళీ ముంబై మాఫియాతో కలకల అడుగుద్ది గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్ చేతిలో కత్తి లేదు కానీ నరికితే మీరు నరకలేదు సార్ వంద రూల్స్ అడ్డు మీకు మీ కూతురు గుర్తు వస్తుంది సార్ పాపం అనిపించేది నాతో లవ్లో ముంబైలో నాకు మీరే మోగుడని తెలిసేదాన్ని పడేసాను సార్ నన్ను ఏం చేయకండి సార్ పాపని చిత్ర తట్టుకోలేదు చచ్చిపోతే లోపల లోపలేటండి మీ దగ్గర ప్రూఫ్ లేదు సార్ ఒకవేళ ఈ ట్రై చేసినా ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి నా వెనక ఎవరు ఉన్నారో మీకు తెలియదు సార్ వాళ్ళందరికీ నేను కావాలి సార్ మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు హలో చిత్రా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ సార్ నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయకండి మళ్ళీ దయానాకం దింపకండి సార్ థ్యాంక్ యూ సార్ చిత్ర నువ్వు ఇప్పుడు మీ ఫ్యామిలీ గురించి చెప్పలేదు ఏంటి ఏమంది చెప్పడానికి అమ్మ లేదు నేను డాడీ ఉంటాం నువ్వు మీ డాడీ తిందుకోవడం లేదు మా డాడీ టౌన్ సైడ్ ఉంటారు నా కాలేజ్ ఏమో జుహు దగ్గరని ఇక్కడే ఫ్రెండ్ రూమ్ లో ఉంటాను అంకుల్ ఏం చేస్తుంటారు ఈస్ అ కమిషనర్ కమిషనర్ ఏ కమిషనర్ సిటీ పోలీస్ కమిషనర్ పోలీసా చిత్రం నాకు ముందు ఎందుకు చెప్పలేదు ఏమంది ఏమైందంట వెంట చిత్ర పోలీసులు ఈ లవ్ గివ్వు నచ్చదు నా మీద ఏ అడ్డమైన కేసు లోపల వేసుకుమేస్తే నా పరిస్థితి ఎవరు వేస్తారు మీ నాన్న చిత్ర మీ నాన్న మా డాడీ వేసి నేను ఊరుకుంటాను ఊరుకోక ఏం చేస్తావు చిత్ర స్టేషన్ కి వచ్చి సెల్ ఓపెన్ చేసి నీ చీప్ పట్టుకొని తీసుకెళ్లిపోతాను తీసుకెళ్ళి ఏం చేస్తా ఐ హావ్ మై ప్లాన్ నేను నీసేయడానికి ఢిల్లీ నుంచి పది మంది దిగారు సెంట్రల్ మినిస్టర్ జీదేవి పంపించాడంట నేను ఇంటికి వేస్తున్నారంట రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు స్పాట్ పెట్టారు దానికంటే ముందు మనం వేసేస్తా పోలా సార్ ఇప్పుడే ఢిల్లీ నుంచి దిగాం అతను ఫోటో డీటెయిల్స్ పంపిస్తే ఫినిష్ చేసి వెళ్ళిపోతాం మా కుర్రాళ్ళని పంపిస్తాను అన్నీ వాళ్ళు చూసుకుంటారు ఈ లోపు మీరు ఫ్రెష్ అప్ పోవాలండి సార్ కదా ఫోన్ చేసా అప్పుడు ఎలా వచ్చావు నేను కొంచెం ఫాస్ట్ సార్ మీకు డబ్బు ఇమ్మన్నారు ఇవ్వన్నారు బీర్కేసు బిర్యానీ లోపల పెట్టమ్మా ఎంతమంది వచ్చారు పది మంది ఇంకో ఐదు మంది తేవాల్సింది బాయ్ ఎంతమంది నీకు వచ్చారు ఫోటో వస్తుంది ప్రింట్ వేస్తున్నారు థర్టీ ఫార్టీ సైజు అంతెందుకు వేస్తున్నారు గుర్తుపట్టాలి కదమ్మా ఈ లోపల బీరులు తాగేసి బిర్యానీ నీ పేరేంట్రా నా పేరు కూడా అని సారీ బాస్ బిర్యానీ సరిగ్గా ప్యాలేదు తేల్తెను అలా చూసిండడు కదా

అవును నేను మోసం చేశాను నేను వాడుకోవచ్చిన దగ్గరే నీ నాన్న గురించి చెప్పిందంత నిజమే కానీ నా ప్రేమ ప్రేమబద్ధం కాదు నేను నిజంగానే లవ్ చేస్తున్నాను ఆ విషయం నాకు ఇప్పుడు నా వైపు అలాసహంగా చూడకు తట్టుకోలేకపోతున్నాను అలా ఈ ప్రపంచం అంతా ప్రపంచామకపోయినా పర్లేదు నమ్మితే చాలు ఈ ప్రపంచం అంతా నమ్మినా నేను మాత్రం నమ్మను ఇప్పుడు కూడా నువ్వు తప్పించుకోవడానికి నన్ను అడ్డం పెట్టుకున్నావు చూడు ఐ లవ్ యూ నా కళ్ళలోకి చూడు ఐ లవ్ యూ ఏం చేస్తావు నాకు తెలియదు సూర్య బయటకి రావాలి కష్టం సార్ మా కమిషనర్ చాలా సీరియస్ గా ఉన్నారు మీ కమిషనర్ ఎవరు చెప్తే వింటాడే ఎవరు చెప్పినా ఇనే పొజిషన్ లో లేరు విడిపోతే చార్జ్ షీట్ ఫైల్ చేయండి ఎన్ని వీలైతే అన్ని కేసులు పెట్టండి విడి బయటికి రాకూడదు మళ్ళీ హలో చెప్పమ్మా సారీ నాన్న నేను సరిగ్గా వండి లవ్ చేశాను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అలాంటి వాడ నాకు తెలియదు అన్న ఇట్స్ ఓకే మా బాధపడకు లో ఒక్కొక్కసారి ఇలాంటి విధులు వెళ్తుంటారు మనం ఏం చేయలేం చిత్రా చిత్ర చిత్ర వర్క్ హాపింగ్ చిత్రా చిత్ర వాట్ హాపింగ్ ఏ ఎవరని మావాడి ఇప్పుడు దాకా మీరు కూర్చొని కష్టపడి రాసిన కాగితాలన్నీ చించేయండి ఒక చిన్న కేసు ఫైల్ చేయండి ఎలా ఉండాలంటే వన్ డేలో బెయిల్ వచ్చేది బెయిల్ రేపు వచ్చిందంటే ఎల్లుండి చిత్ర వచ్చేస్తుంది అలా కాదు చిత్ర ఇవ్వాలే కావాలనుకుంటే ఒక చిన్న ట్రాఫిక్ కేసు ఫైల్ చేయండి ఏ రాంగ్ రూట్ అనో ఏ ఓవర్ స్పీడ్ అనో ముంబైని బాగు చేద్దామని కలగన్నాను నువ్వు వచ్చి నా కళలు నాశనం చేస్తున్నావు సార్ ఇక్కడ ముంబైలో ప్రతి ఒక్కడికి ఒక్కొక్క కళ ఉంటది సార్ మీ కళ నాకు నచ్చదు నా కళ మీకు నచ్చదు అందుకే ప్రపంచం కోసం ఎవడు కలకన్నా అది కలగానే ఉండిపోయింది సార్ మీ కోసం కలకనండి మీ కూతురు కోసం కలకనండి పాప అది అక్కడ ఏడుస్తూ ఉంటుంది సార్ అది ఏడిస్తే మీకు నచ్చదు నాకు నచ్చదు దయచేసి నా మాట వినండి సార్ మాటర్ నీకు సీరియస్ చేయచ్చు సార్ ప్లీజ్ అవును సార్ సీరియస్ చేయకండి